ఈరోజు వీడియో గోంగూర నిల్వ పచ్చడి అండి. నోటికి పుల్లగా, కారంగా, ఎంతో రుచికరంగా అనిపించే గోంగూర నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ హలో అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను మీడియం సైజు ఒక మూడు గోంగూర కట్టలు అయితే తీసుకుంటున్నానండి. పక్కా కొలతలతో చెప్పాలి కాబట్టి గ్రామ్స్లో చూసుకుంటే తుంచిన ఆకులన్నీ కూడా టూ సిక్స్టీ గ్రామ్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ నేను పావు కేజీకి మెజర్మెంట్ చెప్తున్నాను. ఇలా తుంచిన ఆకులన్నీ కూడా వాటర్లో ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకొని కాటన్ క్లాత్ పైన ఒక టెన్ మినిట్స్ పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని పావు కేజీ గోంగూరకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకుంటే మనకి కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకో టెన్ గ్రామ్స్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా తీసుకున్న ఎండుమిర్చిని మరీ దోరగా కాకుండా అలా జస్ట్ వేడయ్యే విధంగా వేపుకొని పక్కకి తీసేసుకోండి. ఎండుమిర్చి తీసేసిన తర్వాత అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని బాగా వేయించి మనం ముందు మిరపకాయలు ఎందులోకైతే తీసుకున్నామో దానిలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా ఆరబెట్టుకున్న గోంగూర మొత్తాన్ని కూడా వేసి బాగా వేయించుకోవాలండి. లైట్గా తడి కనిపిస్తుంది కదా, ఇలా ఉన్నా ఏం కాదండి, మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతుంది. గోంగూర వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం ముందుగా వేయించుకున్న ఈ ధనియాలు మిర్చిని కూడా మిక్సీ పట్టేసుకుందామండి. ఇందులోనే ఒక పది వరకు వెల్లుల్లి రెమ్మలు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈలోపు గోంగూర మొత్తం కూడా బాగా వేగిపోయిందండి. ఇలా దగ్గరగా వేగిన ఈ గోంగూరని గరిటెతో కానీ పప్పుగుత్తితో కానీ మెత్తని పేస్ట్ లాగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో అయితే అసలు వేయకండి, పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదే స్టేజ్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నట్లయితే గోంగూర జిగటతనం అనేది పోయి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఈ మిర్చి పౌడర్ను కూడా వేసి గోంగూర మొత్తానికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా మధ్యలో ఆయిల్ కూడా ఏమీ వేయనవసరం లేదండి.
ఆయిల్ అనేది గోంగూర వేయించేటప్పుడు వేసుకునే కంటే బాగా మగ్గిన తర్వాత వేసుకున్నట్లయితే మనం వేసిన ఈ కారం పొడి పాన్కి స్టిక్ అవ్వకుండా గోంగూర అంతటికీ కూడా బాగా పడుతుందండి. ఇప్పుడు రెడీ అయిన పచ్చడికి తాలింపు వేసుకుందామండి. ముందుగా పచ్చడికి తగినంత ఆయిల్ తీసుకొని ఇంగువ పౌడర్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇంగువ ముక్క ఉన్నట్లయితే స్టార్టింగ్ ఎండుమిర్చి వేయించే ముందు ఇంగువ ముక్క వేసి వేయించుకోవాలండి. ఒక పౌడర్ అయితే ఇలా తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక పది పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలండి. వీటితో పాటు పోపు దినుసులు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు కూడా వేయించి మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేస్తున్నాము అన్న టైంలో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి. పులుపు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చింతపండు ఏమీ తీసుకోలేదు. ఒకవేళ మీరు తెల్ల గోంగూరతో పచ్చడి చేయాలనుకుంటే మాత్రం చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే స్టార్టింగ్ ధనియాలు వేయించేటప్పుడు వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా వేయించిన తాలింపుని గోంగూర పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చేసిన గోంగూర పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కానీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ కాబట్టి మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది కదండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే like చేయడం మర్చిపోకండి.
నా వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇచ్చే ఒక like నాకు చాలా హెల్ప్ అవుతుందండి.
Thank you for watching.
అదేవిధంగా share చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.